I'm Doctor Neeraja, Chief Fertility Specialist, Doctor Neeraja's Fertility and Gynaec Center, K P H B sixth phase. So our main aim is to make you fertile. So చాలా మంది అడుగుతుంటారు right age to get pregnancy. So ఏ ఏజ్లో pregnancy ప్లాన్ చేసుకోవాలి, ఇది చూద్దాం. యాక్చువల్గా no age best to plan pregnancy అలా ఏం లేదండి. ఈ ఏజ్లోనే ప్లాన్ చేసుకోవాలి, ఆ ఏజ్లో ప్లాన్ చేసుకోవాలి అలా ఏం ఉండదు. ఎందుకు మనం అర్లీ ఏజ్లో చెప్తామంటే అర్లీ pregnancy, అర్లీ డెలివరీ ఎందుకు బెటర్ అంటే, సో ఏజ్ అయ్యే కొందికి మనకి ఏమవుతుందంటే ఫిమేల్స్కి ఫైబ్రాయిడ్స్, యూట్రస్లో గడ్డలు రావడము, షుగర్ రావడము, బీపీ రావడము అండ్ అడినోమయోసిస్, హార్మోనల్ చేంజెస్ వల్ల యూట్రస్కి అడినోమయోసిస్, ఎండోమెట్రియోసిస్ ఇవన్నీ రావడము, అండ్ ఏజ్ అయ్యే కొందికి సిజేరియన్ సెక్షన్ రేట్ పెరగడము, so abortion chances, miscarriage rates ఇవన్నీ పెరుగుతూ ఉంటాయి. సో మేల్స్ లో స్పర్మ్ పారామీటర్స్ అన్ని దెబ్బతింటా ఉంటాయి, స్ట్రెస్ పెరగడము ఇవన్నీ జరుగుతుంటాయి. కాబట్టి మనం అర్లీ pregnancy, అర్లీగా డెలివరీ అడ్వైస్ చేస్తుంటాం. సో మన బుక్స్ లో చూసామంటే యాక్చువల్గా age eighteen to twenty two years, twenty three years is best age అంటాం. సో pregnancy కి కానివ్వండి, మ్యారేజ్ కి, pregnancy, డెలివరీ అవడానికి అది బెస్ట్ ఏజ్. కానీ చాలా మంది ఆ టైంలో రెడీగా ఉండరు. సో చాలా మంది మెంటలీ ఫిట్ గా ఉండాలి, ఫిజికల్ గా ఫిట్ గా ఉండాలి, ఫైనాన్షియల్ గా ఫిట్ గా ఉంటేనే pregnancy ప్లాన్ చేస్తున్నారు. సో వీళ్ళకు ఒకవేళ ఏ ఏజ్ లో మనం pregnancy ప్లాన్ చేయాలంటే మ్యారేజ్ అయిన తర్వాత కౌన్సిలింగ్, సో ఒక infertility స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు జనరల్ గా టెస్ట్లు చేస్తారు. స్కానింగ్ చూసి ఓవరీస్ ఎలా ఉన్నాయి, ఎగ్ రిజర్వ్ ఎలా ఉంది, వీళ్ళకి ఏఎంహెచ్ యాంటీ ములేరియన్ హార్మోన్ ఎలా ఉంది, సో ఇవన్నీ అసెస్ చేసిన తర్వాత ఒక ఐడియా వస్తుంది. సో పేషెంట్ ఫిమేల్ పారామీటర్స్ అన్ని బాగున్నాయా లేదా అని. సో అలాగే మేల్ పారామీటర్స్, స్పర్మ్ పారామీటర్స్ ఎలా ఉన్నాయి, అన్ని ఆప్టిమం ఉన్నాయా లేదా, ఇవన్నీ మనం గైడ్ చేసుకోవచ్చు. దాన్ని బట్టి pregnancy వెంటనే ప్లాన్ చేసుకోవాలా, కొంచెం గ్యాప్ తీసుకోవాలని ఒక ఐడియా వస్తుంది. ఏజ్ అయ్యే కొందికి మనకు ఎగ్ రిజర్వ్ ఫిమేల్స్ లో తగ్గిపోతా ఉంటది. So egg reserve by birth almost one million eggs ఉంటాయి. అండ్ ప్యూబర్టీ తీసుకుంటే త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్ వచ్చేస్తాయి. అరౌండ్ థర్టీ ఇయర్స్ లో one point five lakh, around forty years తీసుకుంటే forty to forty five thousand మాత్రమే మనకి ఎగ్స్ మిగులుతాయి. సో ఎగ్ రిజర్వ్ డ్రాస్టిక్ గా పడిపోతూ ఉంటుంది కాబట్టి సో ఫిమేల్స్లో ఏజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ప్రతి మంత్ మనకు సెకండ్ డే మనం బేసల్ అల్ట్రాసౌండ్ చేసినప్పుడు పేషెంట్కి మనం ఎగ్స్ చూస్తూ ఉంటాం. సో ఆ సెకండ్ డే ఎన్ని ఎగ్స్ కనపడతాయో ఆ మంత్కి ఆ ఎగ్స్ అన్ని వేస్ట్ అయిపోతాయి. ఒక్కటి మాత్రమే డామినెంట్ ఫాలికల్ అయ్యి అది pregnancy రావడానికి హెల్ప్ చేస్తుంది. మిగతా సిక్స్ టు సెవెన్ ఎగ్స్ అన్ని మనకు ప్రతి మంత్ వేస్ట్ అయిపోయి అట్లెటిక్ అయిపోతూ ఉంటాయి. సో లేడీస్కి ఆ ఎగ్ రిజర్వ్ తగ్గిపోతూ ఉంటుంది కాబట్టి so as early as possible వీళ్ళు pregnancy ప్లాన్ చేసుకుంటే చాలా మంచిది. అండ్ ఏజ్ అయ్యే కొందికి ఫీమేల్స్లో కానీ మేల్స్లో కానీ ఆ ఏజ్డ్ ఎగ్, ఏజ్డ్ స్పర్మ్ వల్ల అన్యూప్లాయిడీస్ అంటాం. సో జెనెటిక్ గా బేబీస్ డిఫెక్ట్స్ రావడము, క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ రావడము, మెంటల్ రిటార్డెడ్ బేబీస్ రావడము, డౌన్ సిండ్రోమ్ బేబీస్ రావడం ఇవన్నీ ఎక్కువ అవుతూ ఉన్నాయి. ఆటిజం బేబీస్ ఇవన్నీ మనం చూస్తున్నాం కాబట్టి so around thirty five years తర్వాత ఆల్మోస్ట్ ఈ ఛాన్సెస్ అన్ని chromosomal abnormal babies abnormal babies ఎక్కువ కాబట్టి less than thirty five years, less than thirty years కి pregnancy ప్లాన్ చేసుకుంటే చాలా మంచిది. అండ్ మనము ఈ జనరేషన్లో ఆల్మోస్ట్ పేషెంట్స్కి ఎగ్ రిజర్వ్ తగ్గిపోతూ ఉంది. అంటే ఫార్టీ ఇయర్స్లో ఉండే ఏఎంహెచ్, ఫార్టీ ఇయర్స్లో ఉండే ఎగ్ రిజర్వ్ Almost thirty ఇయర్స్లో, థర్టీ ఫైవ్ ఇయర్స్లో చూస్తున్నాము. సో వీటికి రీజన్స్ మల్టిపుల్ రీజన్స్ అని చెప్పొచ్చు. ఒకటి diet, sedentary life style, stress and pollution ఒకటి. అండ్ వీటన్నిటి వల్ల మనకు almost egg reserve, A M H values మనం తగ్గిపోతూ ఉన్నాయి. So correct age of pregnancy మనం చెప్పలేం కాబట్టి మ్యారేజ్ అయిన వెంటనే as early as possible pregnancy plan చేసుకోవాలి. లెస్ దాన్ థర్టీ ఇయర్స్ లోగా pregnancy ప్లాన్ చేసుకుంటే చాలా మంచిది. And these are some tips, ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, ఇవి కొన్ని టిప్స్. Thank you.